Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దేవునికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. మీరు మన ఛానల్ చూస్తున్న విధానాన్ని బట్టి లైక్ చేస్తూ మీ రెస్పాన్స్ ఇస్తున్నందుకు నా యొక్క ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఈరోజు మనం చూడబోయే అంశము, రీసెంట్గా నేను ప్రకాష్ గారి, గంటల ప్రకాష్ గారి ఒక వీడియో చూశాను. ఏమంటే ఆ తర్వాత అతన్ని హోస్ట్ చేస్తున్న పర్సన్, మీకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు కదండి అంటే, అతను మధ్యలో స్టాప్ చేసి అతన్ని, ఫాలోవర్స్ ఉంటే ఉండొచ్చు కానీ you should not follow Prakash or anyone, you should follow only Jesus Christ. చాలా చక్కని మాట చెప్పాడు. So
You are not supposed to follow Prakash, you are supposed to follow Jesus Christ.
ఆ మాట అసలు మనము మనుషుల్ని కాదు వెంబడించాల్సింది, మనుషుల్ని కాదు హీరోలుగా రోల్ మోడల్గా పెట్టుకోవాల్సింది, దేవుణ్ణి పెట్టుకోవాలి అని ప్రకాష్ గారు చాలా చక్కని మాట చెప్పారు. సో అది నేను చూస్తూ ఉన్నప్పుడు, మనము మన జీవితాలు చూసుకున్నప్పుడు, ఇప్పుడుండే సామాజిక పరిస్థితులు చూసుకున్నప్పుడు, అసలు మనము క్రీస్తును లేదంటే దేవుణ్ణి చూస్తున్నామా, లేదంటే మనుషులను మన రోల్ మోడల్గా మన కంటికి కనిపించే పాస్టర్స్ని కానీ, బిషప్స్ని కానీ, బాబాలను కానీ, స్వామీజీలను కానీ, ముల్లాలను కానీ వీళ్ళను మనం పెట్టుకుంటున్నామా? దయచేసి గమనించండి. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను ఎందుకు మనం పెట్టుకోకూడదు మనుషులను అంటే గిన, మనిషి ఎప్పుడు కూడా పరిమితమైన వ్యక్తి, మనిషి ఎప్పుడు బలహీనమైన వ్యక్తి. ఎవ్వరు కూడా నేను 100% పర్ఫెక్ట్ అని చెప్పలేరు, ఎవ్వరు కూడా నాలో ఏ లోపాలు లేవు అని చెప్పలేరు. అందుకోసమే మనము మనిషిని ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ మ్యాన్ అనో, లేదంటే మన రోల్ మోడల్ అనో, లేదంటే మనకు ఆదర్శమనో చెప్పుకోకూడదు. అదే బైబిల్ కూడా చెప్తుంది. పాపము చేయని వారు ఎవ్వరూ లేడు భూమి మీద అని బైబిల్ చెప్తుంది మనకు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారు అని మనకు బైబిల్ చెప్తూ ఉంది. నీతిమంతుడు ఒక్కడూ లేడు అని మనకు బైబిల్ చెప్తూ ఉంది. సో మీకు కొన్ని ఒకవేళ ఈ వీడియో చూస్తున్న ఇతర విశ్వాసులైనా కూడా నేను చెప్పేది ఏమంటే గిన, మనుషులను వాళ్ళు ఎవరైనా కానీ దైవాంశ సంభూతులు అని వాళ్ళను కాళ్ళ మీద పడ్డం, వాళ్ళను పూజించడము, వాళ్ళ ఫోటోలు తెచ్చి ఇంట్లో పెట్టుకోవడము అనేది కరెక్ట్ పద్ధతి కాదు. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చూస్తూ ఉంటాము, బాగా వైరల్ అయిన న్యూస్ కూడా చూస్తూ ఉంటాము. ముఖ్యంగా ఆశారాం బాపూజీ గుజరాత్ ప్రాంతంలో ఆయనది రీసెంట్గా ఆయనది ఎపిసోడ్ చూశాను ఒకటి నేను. అసలు ఏంటి ఏం ఆ కేసు అని చెప్పేసి, ఆశారాం బాపూజీ తన ఆశ్రమాన్ని స్థాపించి అనేక మందిని ఆకర్షించి తన మాటలతో, తన ప్రసంగాలతో తనే ఒక దేవునిగా ఫీల్ అయిపోయి అందరినీ, ఈవెన్ ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు కూడా ఆయన దగ్గరికి పోయి ఆశీర్వాదాలకు పోయేవాళ్ళు.
సో అంత పాపులారిటీ మన ఇండియాలో చాలా కామన్ కదా అది. ఎవరన్నా బాబా కానీ తర్వాత స్వామీజీ కానీ కొంచెం ఆయనకు ఫాలోయింగ్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, పొలిటీషియన్స్ అందరు క్యూ కడతారు, సెలబ్రిటీస్ క్యూ కడతారు, ఫిల్మ్ యాక్టర్స్ క్యూ కడతారు, పోయి ఆయన కాళ్ళ మీద పడ్డము, ఆయన ఆశీర్వాదం తీసుకోవడము. వాళ్ళు కూడా దీన్ని బాగా ప్రమోట్ చేసుకుంటారు. చేసుకొని ఇంకా జనాలను ఆకర్షించుకునేదానికి ట్రై చేస్తారు. వీళ్ళు ఆ బాబాలతో దిగిన ఫోటోలు పెట్టుకొని ఎలక్షన్స్ క్యాంపెయిన్స్లోనో లేకుంటే వీళ్ళు వీళ్ళ పాపులారిటీ పెంచుకునేదానికి ట్రై చేస్తారు. ఇటువంటి ఆశారాం బాపూజీ ఆయన ఆశ్రమానికి వచ్చిన ఇద్దరు పిల్లలు ఆయన ఒక స్కూల్ పెట్టి అందరినీ పంపించండి, మనం గొప్పగా చేయాలి, మన ధర్మాన్ని పెంచాలి అని డైలాగులన్నీ వేసి పబ్లిసిటీ చేసుకొని స్కూల్లో చేరిన తర్వాత ఇద్దరు చిన్న పిల్లలు ఆయన స్కూల్లో చనిపోతారు. పాపం ఆ తల్లిదండ్రులు వేదన చెంది, అరే పిల్లలు ఎలా చనిపోయారంటే గిన శవానికి సరిగా పోస్ట్ మార్టం కూడా జరగనీయకుండా పాతి పెట్టేస్తారు. ఆ తర్వాత ఇంకా ఇంకా వెలుగు చూసిన నిజాలు ఏమంటే, ఆయన కొడుకు ఆశ్రమంలో ఉండే ఆడవారిని పాడు చేస్తున్నాడు, రేప్ చేస్తున్నాడు, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా రేపిస్టులు అనే విషయాలు బయటకు వచ్చాయి. చాలా వైరల్ అయిపోయింది ఆ విషయం. అనేక మంది బయటికి వచ్చి బాధితులు చెప్పుకుంటారు. కానీ హై పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండే ఈ ఇద్దరు కూడా ఆ కేసులను జరగనీయకుండా చాలా మటుకు సాక్షులను బెదిరించి ట్రై చేస్తారు. కానీ చివరకు సత్యమే గెలిచినట్టు వాళ్ళిద్దరు కూడా కేసు విషయంలో, రేపులు జరిగిన కేసు విషయంలో, మిస్సింగ్ కేసుల విషయంలో, చనిపోయిన కేసుల విషయంలో జైల్లో ఉన్నారు ఇప్పుడు. మరి ఒకప్పుడు వారు దైవాంశ సంభూతులు అని వాళ్ళ మీద పడిన prime ministers, politicians, big big సెలబ్రిటీస్లు ముఖం ఎక్కడ పెట్టుకోవాలి ఇప్పుడు? తర్వాత డేరా బాబా గురుప్రీత్ సింగ్ అనుకుంటా ఆయన పేరు ఏదో, చండీగఢ్ అండ్ ఆ ప్రాంతంలో, పంజాబ్ ఆ ప్రాంతంలో ఈ రెండు రాష్ట్రాల మధ్య లక్షల సంఖ్యలో అభిమానులు, లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ ఆయనకు. ఆయన కూడా దైవాంశ సంభూతుడిగా తను తాను ప్రకటించుకొని చూస్తూ ఉంటాడు. ఆయన ఆశ్రమంలో కూడా మహిళలు రేపులకు గురయ్యి చనిపోయి మర్డర్స్ జరిగి ఇంత ఘోరాలు నేరాలు ఆ ఆశ్రమంలో జరిగితే అవి కూడా బయటికి వచ్చి అతను కూడా జైలుకి వెళ్ళిపోయాడు. మనిషి మనం దేవుళ్ళని చేయకూడదు. మనిషి మనిషి మాదిరే ఉండాలి. మనిషి ఎప్పటికీ దేవుడు కాలేడు, మనిషి ఎప్పటికీ దైవాంశ సంభూతుడు కాలేడు. మరో వ్యక్తి నిత్యానంద గారు, కర్ణాటకలో బిడిది ప్రాంతంలో. ఆయన కూడా అందరిని ఆకర్షించి ప్రసంగాలు చెప్పేసి నేను దేవుణ్ణి, దేవుని అవతారం అని ఆయనకు ఆయన ప్రకటించుకొని ఆయన్ని వీళ్ళ భక్తులు పైకెత్తి మోసేసిన తర్వాత ఆయన వీడియోలు బయటకు వచ్చాయి. సరస సల్లాపాలు చేస్తూ ఆ భక్తులతో ఉండే వీడియోస్, ప్రైవేట్ ప్లేస్లో ఉండే వీడియోస్ బయటకు వచ్చాయి.
ఆ తర్వాత ఆ కేసు కొన్ని రోజులు నడిచింది. ఏదో తప్పించుకొని నేను మగాన్ని కాదు, నాకు అది లేదు ఇది లేదు అని చెప్పుకొని తప్పించుకునేదానికి చూశాడు. ఆ తర్వాత కొన్నేండ్లకు మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలను రేప్ చేసిన విషయంలో ఆయన మీద తిరిగి కేసు పెట్టారు. ఈసారి అరెస్ట్ చేస్తారని ఏకంగా దేశం వదిలే పారిపోయాడు. పారిపోయి ఎక్కడో ఎక్కడో ద్వీపాల్లో దాచుకొని ఉన్నాడు. భారతదేశానికి కూడా రాలేదు ఆయన. మరి ఎలా తప్పించుకొని పోయాడో, వీసాలు పాస్పోర్ట్లు అన్నీ ఎలా దొరికాయో తెలియదు. కానీ పాయింట్ ఏమంటే ఇతను కూడా దరిద్రుడు, నీచుడు. వీళ్ళందరినీ దేవుళ్ళు అని మనం నెత్తిన పెట్టుకుంటే ప్రజలది తప్పు. మనిషి ఎప్పుడు దేవుడి కాలేదు. అది చిన్నజీయర్ కావచ్చు, రవిశంకర్ గారు కావచ్చు, ఈయనెవరు యోగా బాబా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు మనుషులే. వారికి దైవత్వం మీరు ఆపాదించద్దండి దయచేసి. తర్వాత నష్టపోయేది మీరే. పెద్దలను గౌరవించద్దా? తప్పకుండా గౌరవించాలి. పెద్దలను పూజించాలా? అవసరం లేదు. పూజ దేవునికి మాత్రమే, మనుషులకు కాదు. ఎవరన్నా మంచి విషయాలు చెప్తుంటే వినాలి, అంతేగాని వారిని తెచ్చి మన మైండ్లో దేవుళ్ళుగా పెట్టుకోకూడదు. నేను ఓన్లీ హైందవ్యాన్ని అంటున్నాను కాదు, ఇది క్రైస్తవ్యం కానీ ముస్లిం కానీ ఎవరికైనా కూడా ఇదే మాట. క్రైస్తవ్యంలో కూడా ఫ్రాంక్లిన్ ములక్కాల్ అని కేరళలో బిషప్, అతను రేప్ కేసులో అరెస్ట్ అయ్యాడు, నన్ను రేప్ చేశాడని చెప్పేసి. ఇటువంటి కేసులు క్రైస్తవ్యంలో కూడా జరుగుతున్నాయి. కరప్షన్ చేసే వాళ్ళు ఉన్నారు, ఆస్తులు దోచుకునే వాళ్ళు ఉన్నారు, అన్యాయాలు చేసే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఉండేది పెద్ద పెద్ద హోదాల్లో, మోడరేటర్స్, బిషప్స్, పాస్టర్స్, ఆ పైన ఆ పైన. అదేవిధంగా ముల్లాలు కూడా అనేక కేసుల్లో క్రైమ్స్లో వాళ్ళు కూడా దొరికారు. సో నేను చెప్తుండే ముఖ్యమైన పాయింట్ ఏమంటే, మనుషులకు దైవత్వం ఆపాదించద్దండి. మనుషుల్ని ఎప్పుడు దేవుని అవతారం అని దేవునిగా చూడొద్దండి. మనుషులు వాళ్ళు, మనం వాళ్ళకు ఇచ్చే కానుకలు ఎక్కువైపోయి కడుపు నిండి బలిసి ఇటువంటి క్రైమ్స్ అన్ని చేస్తున్నారు. మనం మైండ్, మనసు రెండు ఉంటాయి కదా, ఈ రెండు మనసు మాట ఎప్పుడు వినకూడదు. మనం బుద్ధితో ఆలోచించాలి. వీడి జీవితం కరెక్ట్గా ఉందా లేదా, ఇతడు చెప్తుండే మాటలు మంచిగా ఉన్నాయా లేదా, ఇతని ప్రవర్తన, ఇతని లైఫ్ స్టైలు కరెక్ట్గా ఉందా లేదా అని. క్రైస్తవ్యంలో కూడా అనేక మంది పాస్టర్లు మాకు హీరోలు అయిపోయినారు. ఎక్కువ మంది జనాలు ఎక్కువ మంది జనాలు వస్తే వాళ్ళు పెద్ద హీరోస్ అయిపోయినారు. మరి వాళ్ళ బతుకు బాగుందంటే తెలియదు. కార్పొరేట్ పాస్టర్స్, లగ్జరీ లైఫ్లు, నేను ఎవరిని పేరు పెట్టి అనట్లేదు, కానీ మనకు రోల్ మోడల్ ఉండాల్సింది యేసుక్రీస్తు ప్రభువే. మనకు హీరో యేసుక్రీస్తు ప్రభువే. మనకు గురువు యేసుక్రీస్తు ప్రభువే. దేవుడే, మనుషులు కాదు. పాస్టర్లను గౌరవించాలి, తప్పకుండా గౌరవించాలి, అది బైబిల్ చెప్తుంది. అధికారులను గౌరవించాలి, దేవుని సేవ చేస్తున్న వారిని గౌరవించాలి. కానీ వారిని దేవుళ్ళుగా, వారిని గొప్పవారిగా మన మైండ్స్లో పెట్టుకోకూడదు. అదే మనకు వాక్యం చెప్తుంది. అదే ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్నిట్లో కూడా మనకు కనపడుతూ ఉంది. దయచేసి గమనించండి. దేవుణ్ణే ప్రేమిద్దాం, దేవుణ్ణే ఆరాధిస్తాం, దేవుణ్ణే స్తుతిస్తాం. పాస్టర్స్, దైవ సేవకులు, లేదంటే బిషప్స్, మోడరేటర్స్, ఎల్డర్స్ దగ్గర నుంచి వాళ్ళని గౌరవిస్తాం, మంచి విషయాలు నేర్చుకుందాం. Thank you very much.